క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అనిల్ నీరుకొండ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కిడ్నీ, శ్వాస సంబంధిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి వచ్చిన రోగులకు ఉచితంగా తనిఖీలు చేసి తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ జిల్లా చైర్మన్ జేసీ రాజు ప్రారంభించారు. Rotary president NRI CEO Srinivasan, rotary సభ్యులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సంబంధించి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి బొబ్బిలి రోటరీ క్లబ్ మరియు క్వీన్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు జేసీ రాజు, head master, rotary district chairman Sindri Srinivasan, రోటరీ club president Bobbili NRI hospital CEO doctor గారు, చూస్తూ ఉన్నటువంటి
ప్రపంచ వ్యాప్తంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు అంటే ఇప్పుడు మనకి ప్రపంచంలో ఒక మనిషి చనిపోవడానికి మొదటి కారణం ఏంటంటే హార్ట్ ప్రాబ్లం, హార్ట్ అటాక్ వల్ల. ఇప్పుడు ఒక మనిషి చనిపోతున్నారంటే మోస్ట్ కామన్గా మొట్టమొదటి కారణం హార్ట్. రెండో కారణం ఇప్పుడు ఇప్పటికిప్పుడు పెరుగుతున్నది ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం. సో మనం ఎప్పుడైనా సరే కిడ్నీ ప్రాబ్లమ్ని నిర్లక్ష్యం చేయకూడదు. సో ఎవరికన్నా ఇప్పుడు వయసు మళ్ళిన వాళ్ళు ఉంటారు, ఒక 50-60 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బీపీ షుగర్ అనేవి కామన్గా ఉంటాయి. బీపీ షుగర్ ఉన్న ప్రతి పేషెంట్ ఎవరైనా సరే ఒక వాళ్ళకి 5 ఏళ్ళకి నుంచి 10 ఏళ్ళకి కిడ్నీ మీద ఎఫెక్ట్ చాలా బాగా ఎక్కువ పడుతుంది. సో ఎవరైనా సరే నిర్లక్ష్యం చేయకుండా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కిడ్నీ పరీక్ష అనేది ప్రతి 6 నెలలకు ఒకసారి చేయించుకుంటూ ఉండాలి. అది మాత్రం మర్చిపోకుండా ఉండాలి కిడ్నీ పరీక్ష. మళ్ళీ యూరిన్లో ప్రోటీన్ పోవడం అనేది ఒక ముఖ్యమైన కారణం. అంటే ఇప్పుడు పిల్లలు ఉంటారు, 1 నుంచి 10 ఏళ్ళ పిల్లలు, 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ పిల్లలు, వాళ్ళ కాలువాపులు అనేవి కామన్గా వస్తుంటాయి. అలాంటి టైంలో ఒకసారి కిడ్నీ డాక్టర్ని సంప్రదించి వాళ్ళ యూరిన్ టెస్ట్ ఒకసారి చేయించుకొని యూరిన్లో ఏమన్నా ప్రోటీన్ పోతుందా లేదా ఒకసారి చెక్ చేయించుకొని, ఒకవేళ యూరిన్లో ప్రోటీన్ పోతుంది అనుకుంటే దానికి ముందే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళు దీర్ఘకాలికంగా కిడ్నీ సమస్యకి గురి కాకుండా మనం ముందే ఆపొచ్చు అన్నమాట.
మనకు ఆయాసం వచ్చేదాకా మనకు అర్థం కాదు. బేసిక్గా మీకు అర్థమయ్యేవి తెలిసేవి మాత్రం ఆయాసం, దగ్గు, ఈ రెండింటితోనే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఊపిరితిత్తులు ఇబ్బంది వస్తుంది, లేకపోతే నేను సరిగ్గా ఊపిరి తీసుకోలేకపోతున్నాను అని మీకు అర్థమవుతుంది. కానీ దాని వెనకాతలు ఉన్న కారణాలు ఏంటి? అది ఊరికే అయితే రాదు, ఏమీ లేకుండా రాదు. కొంతమందికి ఉంటుందండి. ఇప్పుడు చలికాలం రాగానే పాపం వాళ్ళకి దగ్గు, ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ శరీర తత్వం బట్టి వస్తుంది. ఇంకొంతమందికి వాళ్ళు స్మోకింగ్ చేయడం వల్ల, అంటే సిగరెట్ తాగటం వల్ల, చుట్ట అలాంటివి తీసుకోవటం వల్ల, లేదంటే వాళ్ళ పని తత్వం బట్టి వాళ్ళు బాగా వ్యవసాయంకి వెళ్ళి ఆ దుమ్ము ధూళి ఎక్కువ పడ్డారనుకోండి, వాళ్ళకు కూడా ఆయాసం అవి రావచ్చు.
వాటిని సిఓపిడి అంటారనమాట. అంటే మామూలుగా అందరూ తీసుకునేటట్టు వాళ్ళు.
సో నేను చూశాను, రోటరీ క్లబ్స్లో చాలామంది ఐ చెకప్ కానీ నార్మల్గా ఇంకా వేరే వేరే చెకప్స్, డెంటల్ చెకప్స్ చేస్తున్నారు. బట్ ఇలాంటి ఇన్నోవేటివ్గా మన పల్మనాలజీ అండ్ నెఫ్రాలజీ చేసిన కాంబినేషన్ ఇది డెడ్లీ కాంబినేషన్. అది ఎందుకు చేస్తున్నాం అని కూడా నేను 2 మినిట్స్ చెప్తాను. దాని తర్వాత we'll close this session. I would like to thank Suresh గారు అండ్ చరిష్మా మేడం. వీళ్ళిద్దరూ డాక్టర్స్ మా దగ్గర ఆల్మోస్ట్ లైక్ 6 మంత్స్ నుంచి వస్తున్నారు and they are doing their service. చాలా మందికి బొబ్బిలిలో ఉన్న పల్మనాలజిస్ట్ డాక్టర్, నెఫ్రాలజిస్ట్ డాక్టర్స్ ఎవరు ఉన్నారో అనేది అవగాహన లేకుండా వెళ్ళిపోతున్నారు. బట్ నేను క్లియర్గా కమ్యూనికేట్ చేస్తున్నాను అందరికీ. ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు, మీరు ఐడెంటిఫై చేయండి. మీరు తెలుసుకోండి ఆ డిపార్ట్మెంట్ ఏంటి ఉందో ఆ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళండి. అన్ని డిపార్ట్మెంట్స్ కలిపేసి ఒక డాక్టర్ ఎప్పుడూ అవ్వదు. వాళ్ళు వాళ్ళ సబ్జెక్ట్లోన వాళ్ళు పిహెచ్డి చేసి దాంట్లోన వాళ్ళు చాలా రిచ్గా పేషెంట్స్కి చూసే విధానం ఉంటుంది. సో చాలామందికి అవేర్నెస్ లేదు. వాళ్ళు సింప్లీ ఒక డాక్టర్ దగ్గర ఏ ప్రాబ్లం ఉన్నా వెళ్తారు, కానీ వాళ్ళు ఆ టైంలోనే మీకు మెడిసిన్స్ ఇస్తారు, కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. సో మీరు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే పర్టికులర్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళండి, అదే ఖర్చు అవుతుంది మీకు. ఇంకా తక్కువలో కూడా మీకు.